తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నది. కాలం కొంత కలిసి వస్తుంది. మిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. మీ యొక్క నూతన ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తుంది. శుభకార్యాల్లోపట పాలు పంచుకుంటారు. తులారాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి నువ్వుల నూనెతో దీపాన్ని సమర్పించి నమస్కరించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. దూర బంధువుల నుండి శుభవార్తను వింటారు. ఇంటి లోపట కొంత ఆందోళన కలిగించే విషయాలు కూడా వినవలసి వస్తుంది. మీరు తొందరపడకుండా ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోండి. శుభ కార్యక్రమాల లోపట పాల్గొంటారు. ధనపరంగా కొంత ఈరోజు ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. అవి కూడా మంచికి సంబంధించే. వృశ్చిక రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క చాలీసా వినడం వలన మరింత శుభయోగం పొందుతారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ వ్యవహారాల్లోపట చక్కబడుతుంది. మీకు వ్యాపారానికి సంబంధించిన అవకాశాలు ముందుకు వస్తాయి. మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. ధనస్సు రాశివారు ఈరోజు శనికి తైలాన్ని సమర్పించండి. వీలుంటే తైలాభిషేకం చేయించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.